ఈరోజు అనంతపురం నగరంలో యూజేఏసీ ఆధ్వర్యంలో Waqf board amendment bill roll back చేయాలని చెప్పి, వాపస్ తీసుకోవాలని చెప్పేసి ఈరోజు అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నాం. ముఖ్యంగా నిన్నటి రోజున జేఏసీ వాళ్ళందరూ కూడా మేము కూర్చొని కార్యాచరణ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అనంతపురం నగరంలో టవర్ క్లాక్ వద్ద ప్రధాన పార్టీలు కావచ్చు, ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీస్ కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, అడ్వకేట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరూ దీనికి పాల్గొని ఈరోజు రిలే నిరాహార దీక్షలో కూడా పాల్గొనడం జరిగింది. 10 to 5 ఈరోజు ఈ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా రేపటి రోజున కలెక్టర్ ఆఫీస్ వద్ద టెంట్ వేసుకొని అక్కడ కూడా 2 అవర్స్ ధర్నా చేయడం జరుగుతుంది, 10 to 12. మరి ఎల్లుండి రోజున అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన కార్యక్రమం చేపడతాం. రాబోయే ఆదివారం రోజున పెద్ద ఎత్తున యూజేఏసీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున జూనియర్ కాలేజ్ నుంచి సప్తగిరి సర్కిల్ వరకు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని కార్యకర్తలు కానివ్వండి, సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానివ్వండి, పార్టీలకు అతీతంగా కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సింది తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ ఏ విధంగా దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్న విషయం కూడా మనం అందరూ ఒకసారి గమనించాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కానీ, ఈరోజు ముస్లిం మైనార్టీలు కానీ ఏ విధంగా అనగదొక్కాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు వక్ఫ్ బోర్డు బిల్ని ఆమోదించడం కూడా జరిగింది. అదేవిధంగా ఏ విధంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ముందు ఆయన ఖచ్చితంగా నేను ముస్లిం మైనార్టీలకు అండగా ఉంటాను, రాబోయే కాలం ఏ వచ్చినా కూడా మీకు ప్రతిసారి నేను అండగా ఉంటానని చెప్పడం జరిగింది. మొన్న ఇఫ్తార్ విందులో కూడా ఆయన ఒకటే చెప్పడం జరిగింది, నేను ముస్లింలకు ఎప్పుడూ అండగా ఉంటానని చెప్పడం జరిగింది. ఆ రోజు ఇఫ్తార్ విందులో షాయా వేసుకొని టోపీ పెట్టుకొని ఇఫ్తారు కూడా ఓపెన్ చేసిన తర్వాత నమాజ్ చదివిన తర్వాత కూడా ఆయన చెప్పడం జరిగింది, నేను ముస్లిం మైనార్టీ ప్రతిసారి నేను అండగా ఉంటాను, మీకు ఏ ఇబ్బంది కూడా నేను ఉంటానని చెప్పి ఈరోజు ఆ ఇఫ్తార్ విందు జరిగిన 4-5 రోజులకే వక్ఫ్ బోర్డ్ బిల్లుకి సంబంధించిన వాళ్ళ ఎంపీలు ఏ విధంగా పార్లమెంట్లో, రాజ్యసభలో వాళ్ళు సపోర్ట్ చేసి బిల్లును ఆమోదించిన విషయం కూడా మనం అందరూ ఒకసారి గమనించాలా. అయినప్పటికీ కూడా ఈ వక్ఫ్ బోర్డ్ బిల్ పాస్ అయినప్పటికీ కూడా మన ముస్లిం మైనార్టీ సోదరులు ఏం భయపడాల్సిన అవసరం లేదు. డెమోక్రటిక్ వేలో ఎక్కడ నిరసనలు ఏ విధంగా అయితే శాంతియుతంగా చేసి ఈ బిల్ మరీ రోల్ బ్యాక్ చేసే విధంగా, అదేవిధంగా వాపస్ తీసుకునే విధంగా దేశవ్యాప్తంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు కానివ్వచ్చు, జమాతే ఇస్లామీ హింద్ కావచ్చు, జమాతే ఉలమా హింద్ కావచ్చు, జమాతే ఇస్లామియా కావచ్చు, షియా వక్ఫ్ బోర్డు కావచ్చు, సున్నీ వక్ఫ్ బోర్డు కావచ్చు, వీళ్ళందరూ కూడా అనేక ప్రజా సంఘాలు కావచ్చు, పొలిటికల్ పార్టీస్ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి అనేక నిరసనల కార్యక్రమాలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మేము శాంతియుతంగానే ఈ బిల్ రోల్ బ్యాక్ చేసే విధంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇప్పుడు ఈ విధంగా అయితే ఇప్పుడే జాఫర్ అన్న గారు చెప్పినట్లు ఏ విధంగా కార్యాచరణలు రూపొందించినామో అవన్నీ కూడా కార్యాచరణలో కూడా అందరూ ప్రజలందరూ పాల్గొని దీన్ని పెద్ద ఎత్తున ఆదివారం రోజున పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని ఘన విజయం చేయాల్సిందే కోరుతున్నాను.
కమిటీ తరఫున ఇవాళ ఇక్కడ టవర్ క్లాక్ దగ్గర రిలే నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. రాజకీయ పార్టీలకు అతీతంగా వామపక్ష పార్టీలు, కాంగ్రెస్, ఇతర అందరూ కూడా మేము ఏ జెండా పెట్టుకోకుండా, ఎలాంటి బ్యాడ్జీ పెట్టుకోకుండా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నాం. ఇవాళ భారతదేశంలో 2014 అధికారంలో వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్ శక్తులు అనేక చట్టాలు తీసుకుని వస్తూ ఉన్నారు. ముస్లింలకు వ్యతిరేకమైనటువంటి చట్టాలు, ప్రజాస్వామిక హక్కులు కాలరాసేటువంటి పద్ధతిలో భావ ప్రకటన స్వేచ్ఛను ఇవాళ నొక్కుతూ ఉన్నారు. మన గలము విప్పేటువంటి పద్ధతిలో లేకుండా అణిచివేసేటువంటి పద్ధతిలో ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కూడా ఇవాళ కాలరాస్తున్నటువంటి ప్రభుత్వ విధానాలను ఎండగడతా ఉన్నాం. ఆర్టికల్ 25 ఏం చెప్తుంది? ఏ వ్యక్తి అయినా ఇవాళ మతాన్ని స్వీకరించి ఆచరించేటువంటి హక్కు ఉంది. ఆర్టికల్ 26 ఏం చెప్తుంది? ఇవాళ ప్రధానంగా మత శాఖలకు సంబంధించి ధార్మిక కార్యకలాపాలు నిర్వహించుకోవచ్చు చెప్పి స్పష్టంగా చెప్తా ఉంటే ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఇవాళ అవమానపరుస్తూ ఉన్నారు. అమిత్ షా కేంద్ర హోంమంత్రి పార్లమెంట్లోనే డాక్టర్ అంబేద్కర్ను అమిత్ షా ఇవాళ అవమానపరచడం జరిగింది. అంటే భారత రాజ్యాంగాన్ని తొంగలో దొక్కి ఈ రకంగా మనుస్మృతిని తీసుకురావాలంటే ఒక దుర్మార్గమైన ప్రయత్నం జరుగుతూ ఉంది. లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నటువంటి వక్ఫ్ బోర్డుని, అదేవిధంగా 21 లక్షల హెక్టార్ల భూమి ఉంది, వీటన్నింటినీ కూడా కాజేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే కాళ్ళ కింద ఉన్నటువంటి భూమిని బలవంతంగా లాక్కుంటా ఉన్నారు. అదేవిధంగా రెండవ దఫా ఇవాళ క్రిస్టియన్ ఆస్తుల్ని బ్రిటిష్ కాలంలో క్రైస్తవులందరూ లీజుకు తీసుకున్నారని 20,000 కోట్ల రూపాయల ఆస్తుల్ని కాజేసేటువంటి ప్రయత్నం ఉంది. హిందూ సంస్థలకు సంబంధించి కూడా ఆ భూములు కూడా కాజేసి ఇవాళ అదానీ, అంబానీ లాంటి వారు అప్పచెప్పేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ కుట్రలంతా కూడా తెలియజేయాలి. అందుకని ఇవాళ ఎస్సీ, ఎస్టీ, ఇవాళ బీసీలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారసులను, వామపక్ష పార్టీలు అందరం కూడా ఇవాళ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దీని తర్వాత రేపు కలెక్టరేట్ దగ్గర 2 గంటల పాటు ధర్నా కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నాం. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర శనివారం పూలమాల వేసి నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఆదివారం రోజున జూనియర్ కాలేజ్ నుండి మహాప్రదర్శన కార్యక్రమాన్ని కూడా యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపుని.